హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Good morning. నేనైతే ఉదయాన్నే మేడపైకి వచ్చాను. చాలా ప్రశాంతంగా ఉంది, పువ్వులతో చాలా బాగుంది. ఇంకా అంటే సూర్యనారాయణ స్వామి కూడా ఇంకా రాలేదు, ఎండ అయితే లేదు, ప్రశాంతంగా చాలా బాగుందండి. అసలు మార్నింగ్ ఇక్కడైతే అసలు ఉదయాన్నే వచ్చేస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. కాకపోతే ఉదయాన్నే లేడీస్ చాలా పనులు ఉంటాయి, గాబరా గాబరాగా ఉంటుంది. ఇల్లు ఊడవాలి, దీపాలు పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి, చాలా ఉంటాయి కదండి. సో అందుకని మార్నింగ్ అయితే అవ్వదండి, ఈవినింగ్ కంపల్సరీ నేను ఇక్కడ వచ్చి కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తా. చాలా బాగుంది కదా, పువ్వులు కూడా ఉన్నాయి. అలాగే పూజకు కూడా కొన్ని పువ్వులు తీసుకుందామనేసి వచ్చాను. ఇదండి, చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే పువ్వులు అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే దీపాన్ని వెలిగించేస్తున్నాను. దీపం అంటే దీపము సింగిల్గా ఒత్తి వేసి దీపం వెలిగించుకోవచ్చు, బట్ లేకపోతే అగరబత్తులతో వెలిగించుకోవచ్చు, ఎలాగైనా పర్లేదు. కానీ అదే అగ్గిపుల్లతో వెలిగించకూడదు అంటున్నారు కదా, అందుకనేసి నేను మరి అంటున్నారు కదా అనేసి నేను కూడా అలాగే చేస్తున్నాను. ఇంకా దీపాన్ని అయితే వెలిగించుకొని ఫస్ట్ వినాయకుడికి అదే మనసులో స్మరించుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ గణపతి దేవునికే కదా. సో దీపానికైతే ఇంకా అలంకరించుకోవాలి. అంటే అలంకరణ అయితే ఏం కాదు, దీపం దగ్గర కూడా పువ్వులు అక్షంతాలు వేసుకొని కుంకుమ బొట్టు అయితే కంపల్సరీ కుందులకు పెట్టాలి. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే ఎవరికైనా తెలియదేమో అని చెప్తున్నాను, కానీ చాలామందికి తెలుసు. కుందులకు కంపల్సరీ దీపం పెట్టాలి. మనం ఏ పూజ చేసేటప్పుడైనా పంతులు గారు కూడా మనకు చెప్తారు, ఫస్ట్ కుంకుమ బొట్టు పెట్టేసి అక్షంతలు వేసి నమస్కరించుకోవాలని చెప్తారు కదా, అందుకనేసి ఇంకా కుందులకైతే నేను కుంకుమ బొట్టులు పెట్టేసి అక్షంతాలు వేసుకుంటున్నాను. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఇంకా పువ్వులు కూడా రెండు వేసుకున్నాను దీపానికి. దీపం పరబ్రహ్మ స్వరూపం కదండి. దీపానికి కూడా మనం ఏ పువ్వు ఏదో ఒకటండి, మనము చిత్రపటాలకు ఎలా పెడతామో దీపం దగ్గర కూడా పువ్వు పెట్టేసి ఇలాగ నమస్కరించుకోవాలి. అలాగే నా దగ్గర ఉన్న కొన్ని మేడపైన పూసాయి కదా మందారం అన్నీను, అవి తెచ్చుకొని స్వామివారికి ఇంకా అన్ని చిత్రపటాలకి అమ్మవారికి అన్ని దేవుళ్ళకి అదే పువ్వులతో అలంకరించుకుంటున్నాను.
ఈ మందార పూలు ఉంటేనే మన పూజారం కలకలలాడుతుందండి. అంటే మిగతా పువ్వులు అంటే చిన్నవి వస్తాయి కదా, మందారం పెద్ద పూలు వస్తాయి, చాలా బాగుంటాయి. మందారం పూలతో ఫోటోలకు పెట్టుకుంటే నిండుగా కనిపిస్తారు పూజా రూమ్లో, చాలా బాగుంటుందండి. అలాగే నేను ఇప్పుడు దీపం పెట్టాను కదా, కొంచెం జవ్వాది కూడా వేసాను. పూజా రూమ్లో ఎప్పుడు నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ప్రశాంతంగా మంచి స్మెల్తో చాలా బాగుంటుందండి. కొద్దిసేపు అంటే ఎప్పుడు కూడా పూజా రూమ్లో కొద్దిసేపు కూర్చోవాలి అనిపించాలి కానీ త్వరగా వెళ్ళిపోవాలి అనిపించకూడదు. చాలా బాగుంటుంది, ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది మంచి స్మెల్తో. అలాగే అమ్మవారికి మల్లెపూలు పెట్టాను కదా, ఇంకా చాలా బాగున్నారు అమ్మవారు. ఇప్పుడు మల్లెపూలు ఎక్కువ దొరుకుతాయి కదా మనకి. ఇంకా అమ్మవారికి అయితే మల్లెపూలు పెట్టుకున్నాను. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. పూజా రూమ్లో ఎప్పుడు నీట్గా క్లీన్గా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారికి అయితే పానకాన్ని నైవేద్యంగా పెట్టాను. ఇంకా నేను నైవేద్యం అంటూ ఏం చేయలేదు, పానకం పెట్టేసాను నైవేద్యంగా. ఇంకా ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అంటే ఎక్కువ ఫ్రైడే ఆ టైంలో నేను అదే పరమాన్నం చేస్తాను, కాకపోతే ఈరోజు చేయలేదు. నా పూజ అండి. పూజా రూమ్లో ముగ్గులు కూడా ఇప్పుడు అదే నిండుగా వేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. నాకు ఇలాగ ఇష్టం కూడా. ఒక 2 డేస్ 3 డేస్కి ఒకసారి వేసుకుంటే చాలా బాగుంటాయండి. రోజు వేసుకున్నా పర్వాలేదు, మన ఓపిక కొలదే. ఇంకా నేను పూజ అయిపోయింది కదా, ఒక ఆరెంజ్ తిందాము అనేసి అనుకొని కొంచెం సాల్ట్ను కారం వేస్తున్నాను. అంటే ఆరెంజ్ మీద అలాగ వేసి తింటే నాకు చాలా ఇష్టం, అందుకనేసి ఇంకా నేను వేస్తున్నాను. సమ్మర్లో ఫ్రూట్స్ అనేది తినాలి కదా, అందుకు కొంచెం ఎనర్జీ కూడా వస్తుంది మనకు, శక్తినిస్తాయి కదా. అందుకనేసి ఏదో ఒకటి మనకు నచ్చిన ఫ్రూట్స్ తినొచ్చు. ఇంకా నేనైతే ఒకటి తీసుకున్నాను. అలాగే ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతము మా ఎదురింట్లో అయ్యింది. మేమందరము పూజ దగ్గరికి వెళ్ళి భోజనాలు కూడా అక్కడే చేసి ఇక్కడ కూర్చొని, మా ఇంట్లో కిందింట్లో చల్లగా ఉంటుందండి, కిందని కదా, అందరము కూర్చొని చక్కగా మాట్లాడుకుంటున్నాము. అందరం కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకొని ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోదాము అనేసి. అంటే ఎప్పుడు కలం కదా అందరము, అప్పుడప్పుడు కలుస్తాం కదా, అప్పుడప్పుడు కలిసేటప్పుడు మాత్రం గ్యారంటీ సిట్టింగ్ పెట్టేస్తామండి. పెట్టేసి కొద్దిసేపు మాట్లాడతాము. ఏముంది, సరదాగా మాట్లాడడమే కదా, సరదాగా మాట్లాడుకుంటాము. అలాగే ఈవినింగ్ వచ్చి నేనైతే టెంపుల్కి వెళ్ళాను, అమ్మవారి టెంపుల్కి వెళ్ళానండి. సరస్వతి అమ్మవారి టెంపుల్ను నవదుర్గ అమ్మవారి టెంపుల్ పక్క పక్కనే ఉంటాయి. వెళ్ళాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.